ఎస్ఐ రామకృష్ణ కూడా కోర్టు దీనికి సంబంధించి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నేతలు కూడా ఉన్నారు.
మాట్లాడమాకండి ఎవరు.
ఏలూరు జిల్లా విభజన విభాగాలు చూస్తున్నారు. సార్ చెప్పండి, ఇరవై నాలుగు గంటల పాటు అక్రమ నిర్బంధాలు, అరెస్టులు ఏమి సార్ ఇలాంటి అంటే పూర్తి స్థాయిలో?
నిజంగా ఈరోజు ఉదయం నుంచి నన్ను, చల్లగొల్ల తేజాన్ని, ప్రదీప్ని ముగ్గురిని పొద్దున్నే ఆరింటికి అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఏ కేసో చెప్పరు. నాలుగింటికి కోర్టుకు తీసుకొచ్చి ఐదు గంటల పాటు కోర్టులో వెయిట్ చేయించి తొమ్మిది గంటలకి మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఈరోజు నిజంగా ఈరోజు న్యాయం గెలిచింది. తప్పుడు కేసులు పెట్టి తప్పుడు అరెస్టులు చేయించాలని పోలీసులు, అధికార పార్టీ నాయకులు కలిసి చేసిన ప్రయత్నాన్ని ఈరోజు గౌరవ మేజిస్ట్రేట్ గారు నిజంగా ఈరోజు మాకు న్యాయం చేశారు. న్యాయం చేయడమే కాకుండా ఇటువంటి తప్పుడు కేసులు పెట్టి రిమాండ్కి తీసుకొచ్చిన పెదవేగి ఎస్ఐ గారికి ఈరోజు మెమో కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు నిజంగా ఈరోజు న్యాయం గెలిచింది. ఖచ్చితంగా ఈరోజు మేము గర్వపడుతూ ఉన్నాం. అలాగే ఉదయం నుంచి కూడా మాకు అండగా నిలిచిన మా న్యాయవాది ఈడుపుగంటి శ్రీనివాస్ గారికి, అలాగే అరెస్ట్ చేస్తాకు వచ్చారని చెప్పి విషయం తెలుసుకున్న వెంటనే పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్లో మాట్లాడి మా దెందులూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ కొఠారు అబ్బయ్య చౌదరి గారిని, అలాగే ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు గారిని, అలాగే ఏలూరు ఇన్ఛార్జ్ జేపీ గారిని, అలాగే చంద్రపూడి ఇన్ఛార్జ్ విజయరాజు గారిని, వీళ్ళందరినీ కూడా అలర్ట్ చేసి మా దగ్గరికి పంపించి ఈరోజు వాళ్ళంతా కూడా మా దగ్గరికి వచ్చి మేము అండగా ఉన్నామని చెప్పి మాకు ఎంతో భరోసా కల్పించడం జరిగింది. ఈరోజు వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలా కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉదయం నుంచి కూడా వందలాదిగా మేము పోలీస్ స్టేషన్ ఉంటే పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చారు, ఇక్కడ కోర్టు దగ్గర ఉంటే కోర్టు దగ్గరికి వచ్చారు. మహిళా కార్యకర్తలు కూడా ఈరోజు నిజంగా నేను ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి కూడా నేను చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. కష్టకాలంలో ఖచ్చితంగా మీకు మేము ఉన్నామని చెప్పి మా వెన్నంటే నిలబడ్డారు. దెందులూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడ ఏదైతే ఏలూరు జిల్లాలో ఉన్న లీగల్ టీం కూడా ఉదయం నుంచి కూడా మమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడి ఈరోజు ఆఖరికి చేశారు. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ
ప్రధానంగా చూసుకుంటే కనుక ట్రాఫిక్ అక్రమ కేసులు పెట్టడం, దానికి డూడు బస్వానల్లా పోలీసులు తలెత్తు అరెస్టులు చేయడం ఏంటి సార్ అసలు దెందులూరు నియోజకవర్గం?
అసలు దెందులూరు నియోజకవర్గంలో ఒక లా అండ్ ఆర్డర్ అనేది సంవత్సర కాలం నుంచి ఇక్కడ లా అండ్ ఆర్డర్ అనేది లేదు. ఒక ఎమ్మెల్యే పది రోజుల క్రితం కామిరెడ్డి నానిని, అబ్బయ్య చౌదరిని జైలుకి పంపిస్తారని చెప్పి సాక్షాత్తు ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ ముందు మీడియా సమక్షంలో సవాల్ చేశారు. ఈరోజు ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగులో కేసు ఏదో ఒకటి పట్టుకొచ్చి అది కూడా ఏదో సీజ్డ్ వెహికల్స్ కేసుని ఎఫ్ఐఆర్ ఆల్టర్ చేసి తీసుకొచ్చి ఈరోజు రిమాండ్ చేద్దామని చెప్పి ఈరోజు కేవలం పోలీసు వారు నిజంగా ఈరోజు ప్రభాకర్ గారి కళ్ళల్లో ఆనందం చూద్దామని చెప్పి ఈరోజు పోలీసు వాళ్ళు ఆయన్ని సాటిస్ఫై చేయడానికి ఈరోజు మమ్మల్ని ఇక్కడికి రిమాండ్కి తీసుకురావడం నిజంగా బాధాకరం. నిజంగా ఈరోజు ఇప్పటికైనా పోలీసు వారు మారాలి. ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి మీరు మాలాంటి వాళ్ళ మీద తప్పుడు కేసులు బనాయిస్తే కనుక ఆఖరికి ఇక్కడ కోర్టులో చెవాట్లు తినే పరిస్థితి ఈరోజు మీకు వచ్చింది. మీరు ఇప్పటికైనా మారాలని చెప్పి ఈరోజు నేను ఇక్కడ పోలీసు వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను.
చెప్పండి, ఏం?